హలో గాయ్స్, నమస్తే, welcome back to my channel. This is me Swathi. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. Varenya’ కోసం తీసుకున్న బ్యూటిఫుల్ కార్డ్ సెట్ కలెక్షన్స్ అనమాట. ప్రింట్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు, ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. So before getting to the video ఒక ఫ్యూ పాయింట్స్ అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, మనము బేబీస్కి డ్రెస్సెస్ తీసుకునే ముందు మనం కొన్ని అయితే మనము మన మైండ్లో పెట్టుకోవాలి కదా. సో నేను కొన్ని ఫ్యూ పాయింట్స్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఎక్స్పీరియన్స్ అయినవి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి సీజన్. ఏ సీజన్లో ఎలాంటి డ్రెస్సెస్ తీసుకుంటే బాగుంటుంది, పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి మనం ఆలోచించాలి. So first thing, for example summer season రాబోతుంది, సమ్మర్ సీజన్. సో ఖచ్చితంగా పిల్లలకి సాఫ్ట్ అండ్ కాటన్ డ్రెస్సెస్ అయితేనే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి కంఫర్ట్. వాళ్ళకి ఆ డ్రెస్ వేసుకున్నాక కంఫర్ట్ ఇంపార్టెంట్. సో కంఫర్టబుల్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా చూడాలి. ఇరిటేటింగ్గా ఉంది ఇప్పుడు వింటర్ సీజన్లో తీసుకున్న బట్టలు నువ్వు సమ్మర్లో వేస్తే సో ఇది చాలా ఇరిటేషన్గా ఉంటుంది. థర్డ్ వన్, వాళ్ళకి నెక్ టైట్ ఉన్న డ్రెస్సెస్, I mean కొన్ని టీ షర్ట్స్ చూసుకుంటాము, పెద్దగా ఉంటుంది బట్ నెక్ సైజ్ మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. మనం హెడ్ నుంచి వేసే అప్పుడు కంఫర్టబుల్గా ఉండదు. సో వాళ్ళకి అది కూడా కొంచెం గమనిస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ Varenya’ వేసుకున్న టీ షర్ట్కి ఇక్కడ సైడ్కి మనకి కొన్ని బటన్స్ వస్తాయి అన్నమాట. బటన్స్ వస్తే పర్లేదు, మనం ఈజీగా నెక్ హెడ్ పై నుంచి వేయొచ్చు. కాకపోతే కొన్ని అలా రావు. సో అట్లాంటప్పుడు కొంచెం చూసి తీసుకోవడం బెస్ట్, because వాళ్ళ హెడ్కి ప్రాబ్లం అవుతుంది కదా. సో వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉన్నవే తీసుకోవడము బెస్ట్ థింగ్ అనమాట. My fourth point is over sized dresses. నా ఒపీనియన్ ఏంటంటే 1 ఇయర్ బేబీస్కి 2-3 ఇయర్స్ బేబీస్కి వచ్చే డ్రెస్సెస్ వేస్తే ఎలా ఉంటుంది? సో మీకు తెలిసే ఉంటుంది, ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. లూజ్గా గుడ్ లుకింగ్ అయితే ఉండదు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే కొంచెం ఓవర్ సైజ్ డ్రెస్సెస్ తీసుకుంటే వాళ్ళకి 2 ఇయర్స్ 3 ఇయర్స్ అప్పటికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకుంటారు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే అలా తీసుకోవడం వేస్ట్. ఎప్పటి డ్రెస్సెస్ అప్పుడే, ఎప్పటి ట్రెండ్ అప్పటిదే ఉంటుంది కదా. సో ఓవర్ సైజ్ డ్రెస్సెస్ వేస్తే బాగుండదు అని చెప్పేసి నా ఒపీనియన్. సో ఈ 4 పాయింట్స్ నేను నా మైండ్లో పెట్టుకొని వరేణ్యాకైతే డ్రెస్సెస్ తీసుకుంటూ ఉంటాను అనమాట. సో Varenya’ కోసం తెచ్చిన కార్డ్ sets కలెక్షన్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
Yeah, Varenya కోసం తీసుకున్న beautiful co-ord sets collections nearly 7 to 8 pairs తీసుకున్నాను. ప్రింట్స్ అయితే ట్రస్ట్ మీ చాలా చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా తీసుకుంటారు ఈ వీడియో చూస్తే. అండ్ వీడియో ఎండింగ్లో నేను ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాను అనేది చెప్తాను. So let's get into the video. First thing, black and pink కాంబినేషన్లో ఉన్న డ్రెస్ చూపిస్తాను. సో చాలా చాలా బాగుంది. వరేణ్యాకైతే ఈ కార్డ్ సెట్స్ వేసుకున్న ప్రతిసారి చాలామంది చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఎంత బాగుంది కదా ప్రింట్. అండ్ దీనిపైన మంచి పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ దీనికి కాంబినేషన్ ప్యాంట్ కూడా చాలా క్యూట్గా వస్తుంది. సేమ్ ప్రింట్ అనమాట, top and pant. So this is the first dress. Second dress వచ్చేసి క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. So this is the pant, ఈ pant, and this is the beautiful top. అన్నిటికీ కాలర్ వస్తుందన్నమాట. ఎంత బాగుందో కదా. ఇక్కడ చిన్న చిన్న క్యూట్ బటన్స్ వస్తాయన్నమాట. ఎంత క్యూట్గా కనిపిస్తారో పిల్లలు. సో చాలా చాలా బాగున్నాయి వీళ్ళ కలెక్షన్స్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి complete black and white. Black and white combination కూడా చాలా చాలా బాగుంటుంది పిల్లలకి, చాలా క్యూట్గా కనిపిస్తారు. This is the pant and this is the top. This is the top. Guys, మీకు కూడా ఏ ప్రింట్, ఏ డ్రెస్, ఏ కలర్ కాంబినేషన్ మీకు బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. I feel very happy. వీలుంటే నేను Varenya వేసుకున్న డ్రెస్ పిక్స్ కూడా యాడ్ చేస్తానన్నమాట. And coming to next one, navy blue with white dots అనమాట. చిట్టలు ఇక్కడ ఇక్కడ కూర్చో, sit down. Coming to next one, navy blue with white buttons. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే వెనక మనకి ఫిట్టింగ్ కోసం అని చెప్పేసి ఇలా డోరీస్ కూడా వస్తాయన్నమాట. ఇలా వెనక్కి కట్టేసేయచ్చు ఒకవేళ లూజ్గా అనిపిస్తే. వరేణ్యాకి ఇది పర్ఫెక్ట్ సైజ్. Varenya ఏజ్ వచ్చేసి ఇప్పుడు 17 మంత్స్, 20 సైజ్ పర్ఫెక్ట్గా వస్తుంది దీనికి. అండ్ దీని ప్యాంట్ కూడా same navy blue with white dots. So coming to next one, navy blue షేడ్లోనే cream flowers వచ్చాయన్నమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది డ్రెస్. వరేణ్యాకి ఆల్మోస్ట్ అన్నీ బాగా సెట్ అవుతాయి. ఇవన్నీ వేసుకున్నప్పుడల్లా అందరూ చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట. So this is another dress.
సో ప్రింట్ అయితే ఎంత బాగుందో కదా. అండ్ క్లాత్ వచ్చేసి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కంప్లీట్గా. ఎంత బాగుందో కదా. సో వీళ్ళకి సమ్మర్లో చాలా చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్గా వైట్ అండ్ పింక్ ఫ్లవర్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది ప్రింట్స్. సో మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఏ ప్రింట్ అయితే నచ్చిందో, అన్నీ నచ్చాయా and which is the most favourite one. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళ పేజ్కి సెండ్ చేసినా కానీ వాళ్ళు మీకు ఆర్డర్ ఇచ్చేస్తారనమాట. సో ఇవే కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. And this is not a sponsorship video, నాకు నచ్చి పర్సనల్గా మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. So this is the another dress. Coming to next one, yellow colour. Yellow colour డ్రెస్లో ఒక వీడియో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో అది కూడా నేను షేర్ చేస్తాను అనమాట. This is the first co-ord set నేను దానికి వేసింది. సో చాలా బాగుంటుంది ఇది కూడా. And last and final dress, cream and navy blue print. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది డ్రెస్. సో టాప్ వచ్చేసి ఇది కూడా చాలా చాలా బాగుంటుంది ప్రింట్. సో ఇక్కడ బటన్స్ వచ్చాయి కదా, చాలా క్యూట్గా కనిపిస్తుంది. So this is the dress. So guys, dresses అన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటాయి. అన్ని ప్రింట్స్ కూడా, ఇంకా వాళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. So Instagram page Bella for babies అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. ఇప్పటికైతే అప్ టు 5 years babies వరకు వాళ్ళు సెల్ చేస్తున్నారు. సో స్పాన్సర్షిప్ వీడియో అయితే అస్సలే కాదు, నాకు పర్సనల్గా నచ్చి డ్రెస్ కలెక్షన్స్ నేను చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్. సో గైస్, ఇందాక మీకు కార్డ్ సెట్ కలెక్షన్ చూపించాను కదా, ఈజీ టు వాష్ అనమాట, మిషన్ వాషబుల్. ఈవెన్ మీరు మిషన్లో కూడా వాష్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, మనం ఎలా అయినా వాష్ చేసేసుకోవచ్చు. క్లాత్ డెలికేట్గా ఉంటుంది, అలాంటిది ఏమీ లేదు అసలు. ఈజీ టు వాష్ అని చెప్తాను నేనైతే. నెక్స్ట్ కమింగ్ వీడియో ఏంటంటే Varenya’ కోసం తీసుకున్న ఫ్రాక్స్ కలెక్షన్ అనమాట. అది కూడా సమ్మర్ కోసమే తీసుకున్నాను. I think any season we can wear. ఇదైనా మనం ఏ వింటర్లో కూడా వేయొచ్చు, because full hands full pants వచ్చాయి కదా. సో మనం ఏ సీజన్లో అయినా ఖచ్చితంగా వేసుకోవచ్చు అనమాట. సో కమింగ్ ఎపిసోడ్ వచ్చేసి Varenya’ కోసం తీసుకున్న బ్యూటిఫుల్ ఫ్రాక్స్ కలెక్షన్స్ పెడతానమాట. Thank you so much guys for watching this video. Love you all. Varenya’ కోసం తీసుకున్న ఒక మంచి బ్యూటిఫుల్ చాలు నాన్న చాలు. సో Varenya’ కోసం తీసుకున్న బ్యూటిఫుల్ కార్డ్ sets కలెక్షన్స్ అనమాట. ఇక్కడ సిడౌన్ నాని, సిడౌన్ చిట్టల్లి. Varenya’ దా.
సో బేబీస్కి డ్రెస్సెస్ తీసుకునే ముందు కొన్ని పాయింట్స్ అయితే మనము ప్రిపేర్ అయి ఉండా. చిట్టలి వద్దు, అవి కిందికి దిగు మెల్లిగా. మనం కొన్ని అయితే మనము రాబోతుంది సమ్మర్ సీజన్, సో ఖచ్చితంగా పిల్లలకి సాఫ్ట్ అండ్ కాటన్ అది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి, చిత్తలు ఏం తింటున్నవి? వద్దు. This is the top Chittithalli dresses. And guys, మీరు అన్నీ ఇక్కడ కూర్చొని చూపియు, డ్రెస్సెస్ చూపియు. బ్లూ విత్ వైట్ డాట్స్ అనమాట. చిట్టలు ఇక్కడ ఇక్కడ కూర్చో, sit down. Navy blue with white dots. So coming to next one. చిట్టల్లి ఇక్కడ కూర్చో, సిట్ డౌన్. బాగుంటుంది. Good girl.